తెలుసా? మూడో వచనం ఒకసారి చూడండి. యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ ఆయన ఏం చేస్తాడటండి? బింకములాడు నాలుకలన్నిటినీ ఆయన కోసి వేస్తాడట. దేవుని కోపం ప్రియమైన స్నేహితులారా, అది అలంకార రూపంగా చెప్పబడింది. కానీ దేవుడు అంటున్నాడు, ఆ పెదవులను అబద్ధాలు ఆడటం, రెండు నాలుకలతో మాట్లాడటం, ఎవరి దగ్గర వాళ్ళ వెర్షన్ ఉపయోగించడం, వాళ్ళ మాట మాట్లాడటం, నిజాయితీగా ఖండించగలిగే దమ్ముండాలి విశ్వాసం. నిజాయితీగా ఉన్నదన్నట్టుగా పాపాన్ని ఖండించగలిగేటటువంటిగా శక్తితో ఉండి జీవించగలగాలి. ప్రియమైన స్నేహితులారా, దేవుడు చాలా తీవ్రంగా తీసుకుంటున్నాడు. మనం అనుకుంటాం ఏముందండి, అందరు అలాగే ఉన్నారు కదా అనుకుంటామేమో, కానీ దేవుడట వాటిని కోసి వేస్తాడట. ఎట్లున్నాయి నీ మాటలు? ఓ మాట నేను మీతో చెప్తాను చూడండి. రెండవ ప్రపంచ యుద్ధం జరగడానికి ఒక కీలకమైన వ్యక్తి, ఆ వ్యక్తి పేరు చాలాసార్లు మీరందరూ వినుంటారు, అడల్ఫ్ హిట్లర్. చెప్పండి పేరు హిట్లర్. వాడు ఒక సూత్రం చెప్తాడు. వాడు చెప్పే సూత్రం ఏంటంటే, అబద్ధంతో ప్రజలను ఆకట్టుకోవాలి. చెప్పండి ఏంటి వాడి సూత్రం? అబద్ధాలతో. అరే సత్యం చెప్తే ఎవడు నమ్మడురా, ఎవడు యథార్థతను ఇష్టపడడురా. నమ్మకంగా అంటే కుదరదు. పని చేస్తాం, నిజాయితీగా పాలిస్తాం, నిక్కచ్చిగా ఉంటాం, మిమ్మల్ని డెవలప్ చేస్తాం, మీకు చదువు ఇస్తాం, ఇంకోటి ఇంకోటి అంటే ఎవరు ఉండరు. డబ్బులు ఇస్తే, మందు పోస్తే ప్రజలు మద్దతు ఇస్తారు. అది కదా నానుడి. హిట్లర్ అనేవాడట, అబద్ధం ఎంత పెద్దదైతే దాన్ని నమ్మించడం అంత తేలిక అంటాడట. వాడి పక్కన ఇంకో వ్యక్తి ఉంటాడు, వాడి పేరుటో తెలుసా? గోబెల్స్. చెప్పండి వాడి పేరు. ఇతగాడు ఒకటి చెప్తే ప్రచారం చేయడానికి వీడు చేసేవాడు. అందుకే గోబెల్స్ ప్రచారం అనే మాట వచ్చింది వాడి దగ్గర నుంచి. వినండి ఒక సంగతి నేను మీతో చెప్తాను. జర్మన్ ప్రజలట వాడు మాట్లాడుతుంటే అబద్ధాలే చెప్తాడు. ప్రజల్ని అసలు ఆ ప్రసంగం, ఆ మాటలు ఏంటంటే బ్లడ్ బాయిల్ అయిపోద్దట, రక్తం మరిగిపోద్దట, ఏదో చేసేయాలి, ఏదో చేసేస్తాడు, హిట్లర్ కోసం ప్రాణమే ఇచ్చేస్తాం అన్నట్లు ఉండేవాళ్ళట. కానీ ఆ తర్వాత కాలంలో జరిగిన సంగతి ఏంటంటే, ప్రపంచానికి అతగాడు చేసిన కీడు అంతా ఇంత కాదు, అంతా ఇంత కాదు. మీకు మాట చెప్తా వినండి. కోటి మంది యూదుల్ని, లక్ష కాదు, 1000 కాదు, 10 లక్షలు కాదు, కోటి మంది యూదుల్ని వినండి, ఎన్ని రకాలుగా మనుషుల్ని చంపొచ్చో, ఎంత హింసించి మనుషుల్ని చంపొచ్చో, ఎంత నీచంగా మనుషుల్ని చంపొచ్చో అలా చంపాడు వాడు. ప్రియమైన స్నేహితులారా, ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, హిట్లర్ గురించి నేను ఎందుకు చెప్పానంటే, రాబోయే రోజుల్లో హిట్లర్ కంటే కూడా అనేక రెట్లు పెద్ద హిట్లర్ రాబోతున్నాడు.
ఈ ప్రపంచాన్ని తన చేతుల్లో ఉంచుకోబోతున్నాడు. ఈ ప్రపంచాన్ని అబద్ధాలతోనే కంట్రోల్ చేయబోతున్నాడు. ప్రపంచంలో ఏ దేశము అబద్ధపు వార్తలకు మినహాయింపు కాదు. ప్రజలను ఏమార్చుతున్నారు? అబద్ధాలు, అబద్ధాలు, మోసము. టీవీ ఛానల్ చూడండి, అబద్ధాలే. వార్తాపత్రికలు చూడండి, అబద్ధాలే. సత్యాన్ని ప్రకటించే నిజాలు మాట్లాడేవి లేవు. లేదండి, ఇంకో సంగతి ఉంటుంది చూడండి, 4వ వచనం చూడండి.